యాగం నిర్వహిస్తూ ఉన్నారు అందరూ. చాలా సంతోషంగా ఉంది దశరథ మహారాజుకి. తన వంశాన్ని వృద్ధి చెందించేటటువంటి యాగం నిర్వహిస్తున్నారు పండితులని ఉత్సాహపడ్డాడు. తూర్పు దిక్కు, అయోధ్యకు తూర్పు భాగంలో ఉన్నటువంటి ఆ దిక్కులో ఉన్నటువంటి కొంత భాగాన్ని హోతకి, యజ్ఞ నిర్వహణలో హోత అనేటటువంటి మంత్రాన్ని పెద్దగా చెప్పేటటువంటి హోత అనేటటువంటి పండితుడికి ఇచ్చారు భూమిని భూదానంగా. పశ్చిమ దిక్కునందు దేశానికి అధ్వర్యునకు యజ్ఞాన్ని నిర్వహించేటటువంటి ఒక ఒక బ్రాహ్మణుడికి దక్షిణ దిక్కు, ఉత్తర దిక్కు, పడమర దిక్కు ఇలా యాగం కొంత భాగం ఇవ్వటం జరిగింది. క్రతుం సమప్యతు తదాన్యాయత పురుష పురుషర్షభ ఋత్విభ్యో హి దదౌ రాజా తాం థరాం క్రతువర్ధనః. అందరికీ దానం ఇచ్చాడు. తూర్పు వైపు, దక్షిణం వైపు, పడమర వైపు, ఉత్తరం వైపు. ఋత్విజస్త్వబ్రువన్ సర్వే రాజానం గతకల్మషం భవానేవ మహీం కృత్స్నామేకో రక్షితుమర్హతి. ఋత్విక్కులంతా కూడా కలిసి దశరథ మహారాజుతో మాట్లాడారు. దశరథ మహారాజా, ఈ భూమిని అంతటినీ కూడా మీరే పాలన చేయండి అయ్యా, దీనికి ఎవ్వరూ సమర్థులు లేరు, భూమిని అంతటినీ రక్షించగలిగిన వాళ్ళు మీరు ఒక్కరే అని పండితులంతా దశరథుడితో మాట్లాడారు. నభూమ్యా కార్యమస్మాకం నహి శక్తా స్మ పాలనే రతా స్వాధ్యాయకరణే వయం నిత్యం హి భూమి సా నిష్క్రియం కించిదే దేవేహ ప్రయచ్చతు భవానితి. భూమిని పాలించేటటువంటి దశరథ మహారాజా, పండితులు మాట్లాడుతున్నారు మహారాజుతో, ఎప్పుడూ స్వాధ్యాయం చేసుకునేటటువంటి మాకు ఇంత భూమితో పనే ఉందయ్యా, దానం ఇచ్చారు మాకు, ఈ భూమికి బదులుగా ఏదైనా కొంత ధనం ఇవ్వండి చాలు అన్నారు ఆ పండితులంతా కూడా. మణిరత్నం సువర్ణం వా గావో యద్వా సముజ్యతం తత్ప్రయచ్ఛ నరశ్రేష్ఠాధరణ్యాస ప్రయోజనం. కొంత ధనం కానీ, కొంత మాణిక్యాలు కానీ, కొన్ని రత్నాలు కానీ, కొన్ని గోవులు కానీ, ఏదైనా వస్తువు ఇవ్వయ్యా మహారాజా, ఇంత భూమి మాకు ఏం ప్రయోజనం అన్నారు పండితులంతా యాగంలో ఆ సభలో. ఏవముక్తో నరపతి బ్రాహ్మణై వేదపారగై గవాం శతసహస్రాణి దిశతేభ్యో దదౌ నృపః. శత.